Audio Jungle.
Welcome to AP TV 10 news. తల్లిదండ్రుల ఉపాధ్యాయుల మెగా ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం కోసిగిలో ఆయా ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కర్నూలు జిల్లా కోసిగిలో శనివారం ముందుగా ప్రభుత్వ బాలుల ఉన్నత పాఠశాల నందు జరుగుతున్న కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రాలయం TDP ఇన్ఛార్జ్ ఎన్ రాఘవేంద్ర రెడ్డి పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రుల మీటింగ్ అంటేనే బాధ్యత అన్నారు. తమ పిల్లల పట్ల ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవాలన్నారు. అలాగే స్కూల్ మీటింగ్ అంటే తల్లిదండ్రులు రావడం వెళ్లిపోవడమే కాకుండా తమ పిల్లల మార్కులు ఏ విధంగా ఉన్నాయి, హాజరు శాతం ఎంత ఉంది అడిగి తెలుసుకోవాలన్నారు. హాజరు శాతం తక్కువగా ఉంటే ఎందుకు రాలేదని కూడా తమ తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ముందు చెప్పాల్సి ఉంటుందన్నారు. టీడీపీ ప్రభుత్వం చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం భోజనానికి సంబంధించి పిల్లలకి నాణ్యమైన పౌష్టికాహారమైన ఆహారాన్ని అందిస్తున్నారా లేదా అని అడిగి తెలుసుకోవాలన్నారు. అదేవిధంగా తమ పిల్లలను సైతం స్కూల్ వదిలిన తర్వాత పిల్లలకు తల్లిదండ్రులు మంచి మాటలు నేర్పించాలన్నారు. అలాగే జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సిఐ మంజునాథ్ మాట్లాడుతూ డ్రగ్స్ వద్దు, చదివే ముద్దు, ఈ రోజు విద్యార్థులే రేపటి పౌరులన్నారు. విద్యార్థులు మంచి సత్ప్రవర్తన కలిగి ఉండాలని, చెడు మార్గం వైపు వెళ్లకుండా మంచి మార్గంలో నడవాలన్నారు. డ్రగ్స్, మద్యం, సిగరెట్, బీడీ లాంటి అలవాట్లను చేసుకోరాదని, ఎవరైనా విద్యార్థులు అలాంటి చెడ్డ అలవాట్లు కలిగి ఉంటే పోలీస్ డిపార్ట్మెంట్ 100కు ఫోన్ చేయాలి అన్నారు. అలాగే తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయురాలు నాగేశ్వరదేవి, చైర్మన్ కిందిగేరి వెంకటేష్తో పాటు ఎంఆర్ఓ నిత్యానందరాజు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కస్తూరిబాయి పాఠశాల నందు పాఠశాల స్పెషల్ ఆఫీసర్ సబానాతో పాటు ఎంఆర్ఓ నిత్యానందరాజు, సిఐ మంజునాథ్ ఆధ్వర్యంలో ఆట పాట డ్యాన్సులతో సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించారు. ఏపీ మోడల్ స్కూల్ నందు ప్రిన్సిపాల్ సమీరారెడ్డి, స్కూల్ చైర్మన్ లక్ష్మీనారాయణతో పాటు టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ముత్తారెడ్డి, మాజీ నీటిపారుదల సంఘం అధ్యక్షులు పల్లిపాడు రామ్రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అలాగే స్కూల్లో కబడ్డీ కోర్టు, లాంగ్ జంప్ కోర్టును ప్రారంభించారు. జేబీఎం పాఠశాల నందు ప్రధాన ఉపాధ్యాయుడు రాజమౌళి ఆధ్వర్యంలో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అయితే ఏపీ మోడల్ స్కూల్తో పాటు అన్ని స్కూల్ నందు మహిళలతో ముగ్గుల పోటీలు తదితర కార్యక్రమాలు ఆయా పాఠశాల నందు చేపట్టారు.
ముఖ్యంగా పేరెంట్స్ ఈరోజు ముఖ్యంగా ఈ ఆహ్వానితులంతా కూడా పేరెంట్సే కాబట్టి వాళ్లకు, విద్యార్థులకు, విలేకరులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంత గ్రాండ్గా చేపడుతున్నటువంటి ఉద్దేశం ఇది ఏదైతే ఉందో, పేరెంట్స్ మీటింగ్ అంటే ఉత్సాహం ఉల్లాసంతోనే కాదు, బాధ్యత. బాధ్యత అంటే విద్యార్థులు ఇప్పటిదాకా చదివింది వాళ్ళ యొక్క గ్రేడింగ్స్, మార్క్స్ ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయి అనేది ప్రతి పేరెంట్ కూడా ఇక్కడికి వచ్చి ఆ సంబంధించినటువంటి భాషోపాధ్యాయులతో సమీక్షించుకోవాలి. పేరెంట్స్ మీట్ అంటే ఇక్కడికి ఏదో రావడం వెళ్ళిపోవడం అనేది కాదు. ఇది మామూలుగా స్కూల్స్లో జరిగేటువంటి విధానం. ఇది ఏంటంటే, పేరెంట్స్ మీటింగ్ అంటే ఆ రోజు అప్పటిదాకా ఉపాధ్యాయులు మన పిల్లలకు ఏ విధమైనటువంటి బోధనను అందించారు, ఇప్పటిదాకా వాళ్ళ యొక్క మార్క్స్ ఏంటి, గ్రేడింగ్స్ ఏంటి, అక్కడ ఉన్నటువంటి లోపాలు ఏంటి, మన విద్యార్థినిలో ఉన్నాయా, లేకుంటే సార్ వాళ్ళు మన అమ్మాయిని గుర్తించడంలో ఇబ్బంది పడుతున్నారా, లేదంటే ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుంది, వీటన్నింటినీ ఈ యొక్క సమావేశంలో క్షుణ్ణంగా సమీక్షించుకోవాలి. ఆ సమీక్షించుకొని రేపు రాబోయే రోజులలో ఆ లోపాన్ని సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళి పిల్లలందరూ కూడా ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పేరెంట్స్ మీటింగ్ అంటే కేవలం ఇక్కడికి రావడం, ఇక్కడ ఊరికే సమావేశం అవ్వడం, టీచర్స్తో మాట్లాడడం, వెళ్ళిపోవడం కాదు. తల్లిదండ్రులందరూ కూడా ముఖ్యంగా గమనించవలసింది ఇదే విషయం. మీ అమ్మాయి యొక్క ప్రోగ్రెస్ రిపోర్ట్ ఉంటుంది. ప్రోగ్రెస్ రిపోర్ట్లో మన పిల్లల క్లాస్లో ఇప్పుడు ఏ విధంగా ఉంటున్నారు, ఇప్పటిదాకా ఉన్నటువంటి మార్క్స్ ఏంటి, వారి పట్ల టీచర్స్ యొక్క అభిప్రాయం ఏంటి, ఇంకా వాళ్ళు ఇంప్రూవ్ అవ్వడానికి వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు పేరెంట్స్ వైపు నుంచి, టీచర్ల వైపు నుంచి, స్కూలు సిబ్బంది వైపు నుంచి ఇప్పుడు ఏ విధంగా ఉండాలి అనేటువంటిని కూడా క్షుణ్ణంగా సమీక్షించుకుంటే పిల్లలకు మీరు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. కేవలం విద్యార్థిని విద్యార్థుల్లో ముఖ్యంగా ఇక్కడ ఉండేది విద్యార్థులే కాబట్టి ఇంతమంది విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం ఇంతమంది ఉపాధ్యాయులని, ఇంత మంచి స్కూళ్ళు అందించి ఇంత ఉన్నత విద్యను, నాణ్యమైన విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంలో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రప్రథమంగా ఉత్సవ వాతావరణంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయి.
ఏదైతే ఉందో విద్యార్థుల తల్లిదండ్రుల ఆత్మీయ సమ్మేళనం అని చెప్పేసి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసిన దాని యొక్క ముఖ్య ఉద్దేశము మన ఎంఆర్ఓ గారు చాలా చక్కగా చెప్పారు. సో దాని గురించి నేను ప్రస్తావించుకోలేదు. సో ముఖ్యంగా మనకు ఈ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేముగా చెప్పడం ఏంటి అంటే, ఈ యొక్క వేదికను ఉపయోగించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క స్కూల్లో కూడా ఏదో ఒక పోలీస్ అధికారి, ఎస్ఐ ర్యాంక్ కావచ్చు, సిఐ ర్యాంక్ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, ఇంక్లూడింగ్ మా ఎస్పీ గారు కూడా, ఒక్కొక్క కానిస్టేబుల్ కూడా ఒక్కొక్క స్కూల్కి అందరూ కూడా వెళ్ళి ఈరోజు ఈ యొక్క సమావేశాలు ఎక్కడెక్కడైతే జరుగుతున్నాయో అక్కడంతా కూడా మమ్మల్ని పాల్గొమనడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలా చోట్ల మీరంతా కూడా అబ్జర్వ్ చేస్తుంటారు, గ్రామాల్లో కొంతమంది అంతా కూడా చెడు వ్యసనాలకు అలవాటు పడిపోతుంటారు. చూస్తుంటారు మీరంతా. కొంతమంది చెడు వ్యసనాలు అంటే సిగరెట్ కావచ్చు, బీడీలు కావచ్చు, లేకపోతే మద్యానికి బానిసం కావడం కావచ్చు, సో ఇలాంటి పేకాటకు కావచ్చు, ఇలాంటి చెడు వ్యసనాలకి వాళ్ళు అలవాటు పడడం వల్ల కేవలం ఆ చెడు వ్యసనాలకి ఎవరైతే అలవాటు పడినారో వాళ్ళు ఒక్కరే బాధపడడం కాకోకుండా అతన్ని నమ్ముకొని ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, భార్య పిల్లలు కావచ్చు, వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకునేసి ఈరోజు మనకు రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా అన్ని స్కూళ్ళకి వస్తూ ఇప్పుడు మనము చూస్తున్నాము, ఈ మద్యం సేవించడం అనేది కాకోకుండా కొత్తగా మనం వింటున్నది ఏమంటే ఇంకా ముందడుగు వేసి విద్యార్థి స్థాయిలోనే చాలామంది కూడా డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. మీరంతా అబ్జర్వ్ చేసి ఉంటారు, టీవీలో అంతా చూస్తుంటారు. సిటీస్లో, హైదరాబాదు, బెంగళూరు అనే కాదు, కొన్ని కొన్ని టౌన్లలో కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోవడము, స్టూడెంట్స్ వాళ్ళంతా కూడా విపరీతమైన ధోరణిలో ఉండి వాళ్ళు చదువు చదువుకోకుండా వాళ్ళ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు తిరగబడ్డము, వాళ్ళ యొక్క భవిష్యత్తు నాశనం చేసుకోవడమే కాకోకుండా దాన్ని ఒక ట్రెండ్గా ఫీల్ అయిపోయి మిగిలిన విద్యార్థులు లేకపోతే వాళ్ళ స్నేహితులు కూడా ఇట్లాంటివి చేస్తే ఏదో ఒక హీరోయిజం లాగా ఫీల్ అయ్యేసి వాళ్ళు కూడా ఈ డ్రగ్స్కి అలవాటు పడ్డం అవన్నీ కూడా చేసుకుని విద్యార్థుల యొక్క భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు. మీరంతా డ్రగ్స్ అంటే ఏదో హెరాయిన్ అనేదే కాకోకుండా చాలా చోట్ల మీరు అబ్జర్వ్ చేసింటారు, ఈ గంజాయి అని కానీ లేకపోతే ఈ హెరాయిన్ అని కానీ.